ఇలా చేస్తే ఏమవుతుందో, అలా చేస్తే ఏమవుతుందో అని అనుకోవడం కంటే ఒకే ఒక్క ఆలోచన, ఆ ఒక్క ఆలోచన మన జీవితాన్ని మనం ఏంటి అని తెలుసుకుంటే చాలు. అంటే ఉదాహరణకి ఒక పక్షి ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంటుంది అంటే ఆ కొమ్మ విరిగిపోదనా? లేదు. ఒకవేళ విరిగిపోయినా కూడా, ఆ కొమ్మ అన్నది విరిగిపోయినా కూడా తనకు ఎగరడానికి రెక్కలు ఉన్నాయి కదా, రెక్కలు ఉన్నాయన్న ధైర్యం, అవునా? అలాగే ఎవరో వస్తారు ఏమో చేస్తారు అని కాకుండా, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా నీపై నీవు నమ్మకం ఉంచు. నీపై నువ్వు నమ్మకం ఉంచి ముందడుగు వెయ్యి. అప్పుడు ఎవరు ఏమన్నా, ఎవరు నిన్ను కిందికి లాగినా, ఎవరు నిన్ను తక్కువగా చూసినా అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. అప్పుడు నీపై నీకున్న నమ్మకము నీకు ఆ కనబడని పక్షి రెక్కల్లాగా ఉపయోగపడతాయి, నీకు ధైర్యాన్ని ఇస్తాయి. అందుకే నీ నమ్మకం నీకు ధైర్యం.